ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు మీ వ్యక్తి గురించి, అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరేమనుకుంటున్నారు అనేది చూద్దామండి. మనము చాలా వీడియోస్లో కూడా మీ వ్యక్తి అంటే మీ గురించి మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా రారా, వాళ్ళ కోసం వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారా, మూవ్ ఆన్ అయిపోయారా, ఇలా చాలా చాలా వీడియోస్ అయితే చూసాం. కానీ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది నేను ఏ వీడియోలో కూడా చేయలేదు కదా. సో ఈరోజు పర్టికులర్గా మీరు మీ పర్సన్ గురించి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు మీరేం ఆలోచిస్తున్నారు అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానన్నమాట. ఇది పూర్తిగా జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, అవ్వదు కూడా. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో ఇంకొచ్చేసి పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా అవసరం అనుకుంటే ఖచ్చితంగా మీ సిచ్యువేషన్కి తగినట్లు మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే డిస్ప్లే చేశాను కదండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే నేను పర్సనల్ రీడింగ్స్ యొక్క డీటెయిల్స్ అయితే చెప్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పర్సనల్ రీడింగ్ అనేది పూర్తిగా chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తారండి. దయచేసి మెసేజ్ పెట్టి మా సిచ్యువేషన్ ఇది కానీ మా ప్రాబ్లం ఇది కానీ ప్లీజ్ మేడం నాకు రీడింగ్ చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారనమాట. సో పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా చేయలేమండి, చేయబడవు కూడా. సో ఎవరైనా సరే మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకోగలము అనేసి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ కానీ లేదా కాల్స్ కానీ చెయ్యండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను కంప్లీట్గా ఇస్తాను. మీకు ఓకే అంటే అప్పుడు మనీ పే చేసి మీ ప్రాబ్లం మొత్తం చెప్తే నేను మీకు ఒక టైం అనేది సెట్ చేసి ఆ టైంలో కాల్ చేసి మీకు ప్రాబ్లమ్కి సొల్యూషను అసలు ఏంటి అండ్ మీ లైఫ్ సిచ్యువేషన్ ఏంటి, దానికి ఏం గైడెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా మీతో చెప్తానండి. సో నెంబర్ అయితే డిస్ప్లే చేశాను కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకొచ్చేసి ఇది జనరల్ రీడింగ్ కాబట్టి సో ఎనర్జీస్ ఎక్స్చేంజెస్ చేసుకోవడం వల్ల మంచిదండి. సో నేను మీకు ఫ్రీగా రీడింగ్, జనరల్ రీడింగ్ అంటే ఫ్రీగా ఇస్తున్నాను కాబట్టి మీరు ఒక లైక్ కానీ కామెంట్ కానీ ఇచ్చి ఎనర్జీస్ని ఎక్స్చేంజ్ చేయండి. సో ఇదండి ఇవాళ వచ్చేసి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పార్ట్నర్ కాదు పర్సన్ ఎవరైనా కావచ్చు అనమాట. ఆ వ్యక్తి మీ మనసులో మీ ఆలోచనలో ఇలా ఉంటారు కదా, సో ఆ వ్యక్తి గురించి మీరేం ఆలోచిస్తున్నారు అనేది చూద్దామండి. ఈ వ్యక్తి విషయంలో మీరైతే చాలా పొసెసివ్నెస్గా ఉన్నారండి. ఎలా అంటే ఒక జెలసీ ఫీల్ ఉంటుంది కదా ఆ వ్యక్తి విషయంలో, సో అలా ఫీల్ అవుతున్నారు. అలానే మీరు ఆ వ్యక్తి గురించి ఏమనుకుంటున్నారంటే అతను తన ఆలోచనలు చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళ ఫీలింగ్స్ని అయితే బయట పెట్టట్లేదు. అండ్ వాళ్ళైతే అంటే వేరే వాళ్ళ కోసం అయితే టైం ఇస్తున్నారు. తను తన కోసం అయితే అంటే సెల్ఫిష్గా బిహేవ్ చేస్తున్నారు. తన అభిప్రాయం కానీ అంటే మీ మీద ఎటువంటి ఫీలింగ్స్ వాళ్ళు బయట పెట్టట్లేదు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, నాకైతే టైం ఇవ్వరు కానీ బయట వాళ్ళకైతే ఇస్తారు, ఎందుకు ఇంత సెల్ఫిష్గా తయారైపోయారు వీళ్ళు అనే విధంగా అయితే ఆలోచిస్తున్నారు. అలానే ఆ వ్యక్తి గురించి మీరేమనుకుంటున్నారు అంటే, ఈ వ్యక్తి నా విషయంలో ఏమైనా భయపడుతున్నారా, లేకుంటే పాజిటివ్గా ఉన్నారా, లేకుంటే నెగిటివ్గా ఉన్నారా, మానసిక ఒత్తిడితో అంటే ఏమంటారు హార్ట్ బ్రోక్ అంటారు కదా, సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారా, అసలు ఏం జరుగుతుంది తన లైఫ్లో, ఎందుకు తను ఏ విషయాలు కూడా బయట పెట్టడం లేదు, లేక మా విషయంలో ఏమైనా తను బాధగా ఉన్నారా, లేకుంటే భయంగా ఉన్నారా, అసలు ఏమైంది సిచ్యువేషను, ఎందుకు తను మాట్లాడట్లేదు, ఇలా చాలా చాలా ఆలోచనలు అయితే ఆలోచిస్తున్నారండి ఆ వ్యక్తి విషయంలో మీరు. అలానే మీరు ఏమనుకుంటున్నారు అంటే, ఈ వ్యక్తి ఏమన్నా వేరే పర్సన్తో ఏమైనా ఉన్నారా, లేకుంటే తన లైఫ్లో ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, ఆ వ్యక్తిని నన్ను ఇద్దరిని హ్యాండిల్ చేస్తారా, లేకుంటే ఆ ప్రాబ్లమ్ని నన్ను ఇద్దరిని హ్యాండిల్ చేస్తారా, లేకుంటే నన్ను వదిలేస్తారా, ఇలా ఇంకా చాలా చాలా ఆలోచనలు అయితే ఉన్నారనుకుంటున్నాను. ఆ వ్యక్తి ఎందుకు సెల్ఫిష్గా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు తన ఆలోచనలు బయట పెట్టట్లేదు, ఎందుకు నాతో మాట్లాడట్లేదు, ఎందుకు నా దగ్గరికి రావడం లేదు, తనకేమైనా భయం ఉందా, లేకుంటే తనేమైనా పనిలో బిజీగా ఉండి, లేకుంటే తన సిచ్యువేషన్స్ ఏమైనా ప్రాబ్లమ్స్గా ఉండి నాతో మాట్లాడట్లేదా, లేదంటే నాతో పాటు ఇంకో అమ్మాయిని I mean ఇంకా వేరే సంబంధం లేక ఏమైనా వెళ్ళిపోయారా, సో ఇలా చాలా చాలా ఆలోచనలతో అయితే ఉన్నారండి. అయితే మీరు చాలా కన్ఫ్యూజన్గా కూడా ఉన్నారనుకుంటున్నాను ఆ వ్యక్తి విషయంలో. సో అండ్ ఇంకొక విషయం కూడా ఏమనుకుంటున్నారంటే, ఆ వ్యక్తి లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారేమో, సో ఆ వ్యక్తిని నన్ను ఇద్దరిని హ్యాండిల్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉందేమో నా పర్సన్కి, అందుకే నన్ను వదిలేశారా అనే కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారండి మీరైతే. అలానే ఆ వ్యక్తి ఏంటి అంటే చాలా ఏమంటారు అట్రాక్టివ్ పర్సన్ అనమాట. సో ఆ వ్యక్తి విషయంలో మీరు చాలా అట్రాక్టివ్ అయిపోయారు అని చెప్పి కూడా అనుకుంటున్నారు. అండ్ ఏంటంటే అతను మిమ్మల్ని నిజంగానే ఇష్టపడ్డారా, లేకుంటే జస్ట్ ఆకర్షణనా, లేకుంటే ఏంటి ఇదంతా, అసలు సీరియస్ రిలేషన్షిప్ మా మధ్య ఉనిందా, లేకుంటే జస్ట్ ఊరికే తొందరపడి ఏమన్నా నేను నిర్ణయం తీసుకున్నాను ఆ వ్యక్తి విషయంలో. అండ్ ఇంకా ఆ వ్యక్తి వచ్చేసి మిమ్మల్ని నిజంగానే ఇష్టపడి మీ లైఫ్లోకి వచ్చారా, లేకుంటే తొందరపడి వచ్చారా, ఇలా చాలా చాలా ఆలోచిస్తున్నారండి. ఒక్కటి కాదండి బాబు, చాలా సందేహాలు అయితే మీ మైండ్లో ఉన్నాయని నాకు ఈ కార్డ్స్ అయితే చెప్తున్నాయి. సో ఆ వ్యక్తి విషయంలో మీకు ఒక క్లారిటీ అనేది కూడా రావడం లేదనమాట. సో చాలా విధాలుగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా అంటే అసలు ఆ వ్యక్తి ఏంటి, తన ఫీలింగ్స్ ఏమీ బయట పెట్టరు, అసలు నా మీద ఇష్టం ఉందా లేదా, నాతో ఉంటారా ఉండరా, లేదా వేరే అమ్మాయి ఏమైనా ఉందా, వాళ్ళతో కమిట్మెంట్ ఇస్తారా, అసలు ఇతనికి స్టెబిలిటీ లేదా, సీరియస్ రిలేషన్షిప్ లేదా, ఏ ఎమోషన్ బయట పెట్టరా, ఇలా చాలా చాలా రకాలుగా చాలా అయోమయ స్థితిలో అయితే మీరు ఉన్నారు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. సో నిజం చెప్పాలి అంటే అసలు మీకు ఏ క్లారిటీ మీ పర్సన్ విషయంలో రావడం లేదు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అనిపిస్తుంది. సో ఏం చెయ్యాలి, సో ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా ముందుకు వెళ్ళాలి, దీని నుంచి ఎలా డ్రాప్ అవ్వాలి, ఏమీ తెలియని అయోమయ పరిస్థితుల్లో అయితే మీరు ఉన్నారని ఈ కార్డ్స్ ద్వారా అయితే నాకు తెలుస్తుందండి. సో ఇందులో నేను మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి సీరియస్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, సో వాటిని పూర్తిగా తను బయట పెట్టినప్పుడు స్టెబుల్గా ఉండడం కష్టంగా అనిపిస్తుందండి, నేను కాదనట్లేదు. సో దానికోసం నేనేం చెప్తున్నానంటే, ఇది ఫస్ట్ ఆకర్షణ లేకుంటే నిజమైన ప్రేమ అనేది మీరు గుర్తించుకోండి. లేదా మీలో మీరే కన్ఫ్యూజన్ అనేది లేకుండా ఒక క్లారిటీకి రావడానికైతే ట్రై చేయండి. సో ఈ వ్యక్తి మీద ఫీలింగ్స్ అనేటివి మీకు స్టెబుల్గా ఉండడానికి కష్టంగా ఉన్నా సరే కొంచెము మనసు పెట్టి కొద్దిగా టైం తీసుకొని బాగా ఆలోచించండి. ఇది ఆకర్షణ లేకుంటే జస్ట్ ప్యాషనా, సో ఈ ప్రాబ్లం అనేది తాత్కాలికమా లేకుంటే I mean ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది ముందు అబ్జర్వ్ చేయండి. ఆ వ్యక్తి యొక్క బిహేవియర్ కానీ అన్నీ మీకు అర్థమైపోయి మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది అనేది మీరు వినండి. ఆ వ్యక్తి మీద పూర్తిగా ఆధారపడకుండా కొంచెం ఆలోచించడానికైతే ట్రై చేయండి. సో వాళ్ళు ఎమోషనల్గా మీతో నిజంగా ఉన్నారా లేకుంటే కేవలం ఒక ప్యాషన్ కానీ లేదా అట్రాక్షన్లో కానీ ఉన్నారా అన్నది మీరు తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలానే కొంచెం సమయము ఇచ్చి చూడండి, వాళ్ళ యొక్క రియల్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకొని కొంచెం ముందడుగైతే వెయ్యండి. మీ ఆలోచనలు, మీ మనసు, మీ మైండ్ ఏం చెబుతుంది అనేది ప్రశాంతంగా కూర్చొని ఆలోచించి హడావిడి లేకుండా, అంటే తొందరపడకుండా నిదానంగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి. సో ఏదైనా సరే మన చేతుల్లోనే ఉంటుంది, కాకపోతే కష్టమైనా సరే కొన్ని యాక్సెప్ట్ చేయాలి. అలానే మీ వ్యక్తి విషయంలో అయితే తొందరపడి ఏది కూడా నిర్ణయం తీసుకోవద్దండి. ఏదైనా సరే వాళ్ళతో మాట్లాడి ఒక క్లారిటీకి వచ్చి అప్పుడు డిసైడ్ అవ్వండి. అండ్ ఇన్ కేస్ వాళ్ళ నుంచి మీకు ఎటువంటి సమాధానము ఏమీ లేకపోతే కొంచెం టైం ఇచ్చి చూడండి, వెయిట్ చేయండి. దేనికైనా ఒక టైం అనేది ఉంటుంది కదా. సో ఇదండి నేను మీకు చెప్పేది. మీకు కానీ రిజనేట్ అయితే, మీకు కనెక్ట్ అయ్యింటే నాకు కామెంట్ చేయండి. అలానే పర్సనల్ రీడింగ్స్ కోసం అయితే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో chargeble అండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అనమాట. అండ్ మళ్ళీ ఒక మంచి రీడింగ్తో అయితే మిమ్మల్ని కలుస్తాను. జై సాయిరామ్.